చూడురా సత్తిపండు, కాలం ఎంత మారిపోయిందో. నీతులు చెప్పే ఎదవలంతా ఫేస్బుక్లోను, ట్విట్టర్లోను, వాట్సాప్లో పడి తిరుగుతున్నారు. బూతులు తిట్టే వాళ్ళంతా రాజకీయాల్లో పడి కొట్టుకు సస్తున్నారు. ఇక భక్తి చేసేటటువంటి సన్నాసులంతా గడిపే గుడుల్లోనూ, చర్చిల్లోనూ, మసీదుల్లోనూ అక్కడ తిరుగుతున్నారు. నువ్వు నేను ఉన్నామంటే దేవుడు ఎక్కడున్నాడని చెట్టుల్లోను, పుట్టల్లోను, గుడుల్లోను, గోపురాల్లోను దొరికిన కాడకల్లి ఎతుకుతూనే ఉన్నాం. ఎక్కడైనా కనిపించాడా? అబ్బే. అయినా ఇటువంటి అలగా జనం మధ్య దేవుడైనా ఎక్కడ ఉంటాడురా? జనాల మధ్య ఏమనలేక ఎప్పుడో కొండెక్కిపోయి ఉంటాడు. అందుకని ఎప్పుడు ఒక మాట చెప్తాను, మనిషి అవిటోడైపోతే మందో మాకో ఇచ్చి బాగు చేసుకోవచ్చు. మనసు అవిటిది అయిపోతే ఏ భగవంతుడు వచ్చి బాగు చేసేస్తాడు, ఏ మందు మాకు ఇచ్చి బాగు చేసేస్తాడు? అవునా కాదా?